Hello viewers, ఏంటి పోర్న్ వీడియోస్ గురించా? ఇప్పుడు ఈ వీడియో చూసి ఎంతమంది పోర్న్ వీడియోస్ చూస్తున్నారు? దుమ్ముగానే చూస్తుంటారు చాలామంది. ఎందుకంటే ఒక సాటర్డే ఈవినింగ్ సండే వస్తే కొంచెం సార్ ఆఫీస్ నుంచి వచ్చాము, రిలాక్స్గా ఉన్నాం కదా, సో ఒకలాంటి ప్లెజరు అది ఉంటే పోర్న్ వీడియోస్ చూస్తే ఆ ప్లెజర్ వస్తుంది కదా సార్. అయినా వీక్ అంతా 5 days ఆఫీస్లో అయిపోతే ప్లెజర్ కోసం చూస్తున్నాం సార్. ఏం సార్ ఏంటి మరి అంటే పోర్న్ వీడియోస్ చూస్తే ఏమన్నా నష్టాలు ఏమన్నా ఉన్నాయా? మేము ఎప్పుడూ కూడా మంచి ప్లెజర్ వస్తుంది అయిపోతుంది కదా, సో లాభాలే అనుకుంటున్నాము అని మీరు అనుకుంటే చిన్నపాటి పొరపాటు చేసినట్టే. ఎందుకో చూద్దాం మరి. ఇప్పుడు మీరు చూడండి, పోర్న్ వీడియోస్ చూసేటప్పుడు ఏమవుతుందండి, మీరు ఓన్లీ చూస్తూ ఊరుకుంటారా? ఉండరుగా. మాస్టర్బేషన్కి అలవాటు పడతారు. ఆ మాస్టర్బేషన్ కూడా హస్తప్రయోగం లాంటి చేత్తో చేస్తే పర్లే. కొందరు ఆ పోర్న్ వీడియోస్లో వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్, కొందరు ఫ్లోర్తో, కొందరేమో బెడ్ మాస్టర్బేషను, కొందరు డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని మాస్టర్బేషను, తర్వాత ఆ హస్తప్రయోగం చేసేటప్పుడు కూడా ప్రెజర్ ఎక్కువ వేయడము సార్. అంటే అక్కడ పాన్లో ఏమవుతుందండి, వాళ్ళంతా ఆ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, అంటే మీన్స్ వాళ్ళ ప్రొఫెషన్లో ఉండే వాళ్ళు చేసే విధానాన్ని నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ అయిపోతూ అయిపోయి వచ్చేసా నాకు ఆపడము, ఇట్లా రకరకాలుగా మీరు ఆ పోర్న్ వీడియో చూసేటప్పుడు ఇవన్నీ మారుతూ వస్తాయి. మీకు తెలియకుండానే మీరు ఎక్సెస్ మాస్టర్బేషన్కి అలవాటు పడతారు. కొందరు ఏమంటారంటే, సార్ మాస్టర్బేషన్ చేస్తే చక్కగా నిద్ర వస్తుంది సార్, అందుకే ఒక పోర్న్ వీడియో, ఒక మాస్టర్బేషన్, నిద్ర, ఇలా ముందు నాకు చాలా చక్కగా సీక్వెన్స్ చెప్తూ ఉంటారు. సో మీరు మాస్టర్బేషన్కి అలవాటు పడితే, నేను చెప్పాను మాస్టర్బేషన్ తప్పు కాదు, బట్ మీకు అది హ్యాబిచ్యుయేట్ అయిపోతే మీరు చేసేటప్పుడు చేత్తో వచ్చిన స్టిమ్యులస్ మీరు లేడీస్తో కలిసినప్పుడు వెజైనాలో వచ్చినప్పుడు రాక వేరే ఇబ్బందులు, అది ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎజాక్యులేషన్ అంటే అంగస్తంభన, తర్వాత శీఘ్రస్ఖలనం ప్రాబ్లము, స్ఖలనంకు సంబంధించిన డిఫరెంట్ ఇష్యూస్ చాలా రావచ్చు. రెండోది, మీరు ఎక్కువగా పోర్న్ చూస్తుంటే ఏమవుతుందండి, ఏ పోర్న్ వీడియోస్లో చూసినా యూజువల్గా సో మంచి దారుఢ్యం ఉన్నవాడు మంచి ఫిగర్స్నే పెడతారుగా, అంతే తప్ప ఏదో అన్నీలే అన్నిట్లో వాడు చేయడు. ఎందుకంటే వాడికి they want views, they want their ఆ TR ఏవో సంథింగ్ అవేవో ఉంటాయిగా, సో అవన్నీ కూడా ఉంటాయి. అంటే మీరు ఏమవుతుంది అక్కడ, నెక్స్ట్ మీరు సెక్స్ చేసేటప్పుడు ఆ ప్లెజర్ రావాలి అంటే అంత అందమైన పార్ట్నర్ ఉంటేనే వచ్చే వాళ్ళని చూస్తూ ఉంటాను నేను. సో కొందరు చూస్తుంటే పెళ్ళైన తర్వాత ఏమ్మా అంటే ఏమో సార్ చేసుకున్నా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు, so you want go ahead to separate అంటూ ఉంటారు. Which is not correct. ఎందుకు అంటే ఈ అబ్బాయి ఇష్టం లేక కాదు, ఈ పార్న్ వీడియోస్కు అలవాటు పడిపోయినప్పుడు సో ఎక్స్పెక్టేషన్స్ అంటే వాళ్ళ పార్ట్నర్ ఇలా ఉండాలి, ఈ డిఫరెంట్ యాంగిల్స్లో నేను సెక్స్ చేయాలి, ఈ విధంగా ఉంటేనే నాకు ప్లెజర్ వస్తుంది. పార్ట్నర్ గురించి కూడా మీరు ఆలోచించాలిగా. సో మీకు ఏ ఫ్యాంటసీ ఉంటుందో దాన్ని ఇన్వైట్ చేసే విధంగా, షేరింగ్ చేసుకునే విధంగా వాళ్ళు ఉండాలి. మూడవది, సో నేను ఇందాకనే చెప్పినట్టు ఫ్యాంటసీస్ అంటే ఎలా ఉంటుంది అంటే సార్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పోస్చర్స్లో, పొజిషన్స్లో, తర్వాత మీకు ఇచ్చే క్లిప్స్ అన్నీ కూడా వాడికి ఎజాక్యులేట్ అయిపోయినా అది కట్ చేసి ఎడిట్ చేసి పెట్టడంతో ఇంతసేపు చేస్తున్నాడు. మీకు తెలియకుండానే ఒక స్మాల్ డిప్రెషన్ వచ్చేస్తుంది ఆ తర్వాత లైఫ్లో. ఏంటి ఇంతసేపు ఉంటే నేనేమో 1 minute 2 minutes కంటే చేయలేకపోతే ఇది ప్రాబ్లం ఏమో, ఎందుకులే నేను పెళ్లి చేసుకోవడము, ఇలాంటి భయాందోళనలు, యాంగ్జైటీ డెవలప్ అయిపోయి చిన్నగా డిప్రెషన్ అయిపోయే వాళ్ళని కూడా నేను చూస్తూ ఉంటానండి. సార్ నాకు పెళ్ళొద్దు సార్, ఎందుకంటే ఎందుకో లేను సార్, నేను పెర్ఫామ్ చేస్తానో చేయలేను, ఇలా భయాందోళనకు గురి చేస్తూ ఉంటుంది. ఇంకోటి ఏంటి, మీరు అక్కడ రియాలిటీకి దగ్గరగా ఉండరు. ఏంటి అదంతా కూడా ఇమాజినేషన్. మీరు ఫీల్ అవుతూ వాళ్ళు ఓకే, కానీ మీరైతే ఫీల్ అవుతున్నారుగా అక్కడ ఏదో జరిగిపోతుంది, అబ్బా నాకు ఎరెక్షన్ వచ్చేస్తుంది, ఎజాక్యులేషన్ అయిపోతుంది. సో రియాలిటీ ఇమాజినేషన్ రెండు డిఫరెంట్. అది కూడా ఇక్కడ రోల్ ప్లే అవుతూ వస్తూ ఉంటుంది. సో ఎస్, మీరు దయచేసి పాన్ వీడియోస్ చూస్తే వీకెండ్లో ఒక వీడియో చూసామా, లాభం కూడా ఉందండి. ఏంటి, ఎరెక్ట్ అయినప్పుడు పెనట్రేటివ్ పార్ట్స్ ఏంటివి, మనము ఎలా పెనట్రేషన్ చేస్తే పాజిటివ్గా మన పార్ట్నర్ తీసుకుంటారు, ఆ తర్వాత డిఫరెంట్ పోస్చర్స్లో ప్లెజర్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా కొన్ని పాటి ఉన్నాయి. కొన్ని సెక్స్ ఎడ్యుకేషన్గా ఉండే పార్న్ వీడియోస్ కూడా ఉంటాయండి. మనం వాటిని క్యాప్చర్ చేయాలి. మనం ఒకసారి అవి చూస్తే పక్కన వేరేటి వస్తుంటాయి, వాటితో ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇదేదో కొత్తగా ఉంది కొత్తగా ఉంది, ఇది ప్రాబ్లం వస్తుంది. సో కాబట్టి పార్న్ వీడియోస్ మీరు చూడండి, వీక్లీ వన్స్ are 10 డేస్కి ఒకసారి ప్లెజర్ కోసం చూసి వాటి నుంచి పాజిటివ్గానో ఇంకోటి చూసుకోవాలి తప్ప, అంటే నేనేమంటానంటే సినిమాకి పోయినప్పుడు సినిమాను సినిమాలాగా చూడాలి, దాన్ని నువ్వు రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మన హీరో 10 మందిని ఒక్కసారిగా కొడతాడు, మనం కొట్టలేంగా, ఎదురుగా ఇద్దరు ఉంటే పడిపోతాం మనం. సో అదేవిధంగా ఇది కూడా సో ఈ విధంగా ఉంటారు. నాకు కూడా నెక్స్ట్ పెళ్లి చేసుకుంటే ఇలా ఉండే అమ్మాయిని చేసుకోవాలి, మరేం సార్ అంతా ఉంది కానీ అమ్మాయిలు నచ్చట్లేదు సార్ అని కొందరు పేరెంట్స్ వచ్చి చెప్తూ ఉంటారు. చక్కగా ఉంది సార్, వీడికేమో వెధవకి నచ్చి సావదు ఎందుకో సార్ అని పేరెంట్స్ పాపం బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం హిస్టరీ అడిగితే అప్పుడు బయటపడుతుంది. సో మీరు ఎప్పుడైనా సరే పార్న్ వీడియోస్ ఇవన్నీ అలవాటు ఉన్నాయి అంటే కొంచెం జాగ్రత్తగా మీరు వాటిని కంట్రోల్ అవుతూ చూసుకుంటే బాగుంటుంది తప్ప ఏదో ఉంది కదా అయిపోతుందిలే అని లాగిస్తే మాత్రం ఖచ్చితంగా పార్న్ వీడియోస్ అడిక్ట్ అయితే ఇబ్బంది పడతారు.
కొంచెం జాగ్రత్తగా ఉండండి. Thank you. Yes.